Power star Pawan Kalyan most prestigious project Hari Hara Veera Mallu cinema. ఈ మూవీ పీరియాడికల్ బ్యాక్ డ్రాప్ గా తెరకెక్కుతుంది. ఈ మూవీకి దర్శకుడు జ్యోతికృష్ణ దర్శకత్వం వహిస్తుండగా రెండు భాగాలుగా వస్తున్న ఈ చిత్రం మొదటి part Harihara Veeramallu part sword versus spirit పేరుతో ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే పవర్ ఫ్యాన్స్ ఎంతగా ఎదురు చూస్తున్న ఈ మూవీ నుంచి తాజాగా ఓ క్రేజీ అప్డేట్ ఇచ్చారు మేకర్స్.
Hari Hara Veeramallu నుంచి మాట వినాలి అంటూ తొలి సాంగ్ను విడుదల చేయనున్న మూవీ టీం. ఈ పాట జనవరి ఆరవ తేదీన ఉదయం తొమ్మిది గంటల ఆరు నిమిషాలకు రిలీజ్ కానుంది. ఈ విషయాన్ని మూవీ టీం నేడు అధికారికంగా ప్రకటించింది. రెండు వేల ఇరవై ఐదు పవర్ ప్యాక్డ్గా ఉండనుంది. హరిహర వీరమల్లు నుంచి తొలి పాటతో కొత్త సంవత్సరంలో అభిమానులకు సంక్రాంతి ముందుగానే వచ్చింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా రెండు భాగాలుగా విడుదల కానుంది. మొదటి భాగం స్పోర్ట్ వర్సెస్ స్పిరిట్ అనే పేరుతో రాబోతుంది. ఇప్పటికే మూవీ మేకర్స్ రిలీజ్ డేట్ వెల్లడిస్తూ సరికొత్త పోస్టర్ కూడా విడుదల చేశారు. ఈ కొత్త పోస్టర్లో క్రిష్ జాగర్లమూడితో పాటు జ్యోతి కృష్ణ పేరు కూడా ఉంది. వాస్తవానికి ఈ మూవీకి మొదట క్రిష్ దర్శకత్వం వహించారు. కానీ సినిమా షూటింగ్ ఆలస్యం కావడంతో ఆయన తప్పుకున్నారు. దీంతో నిర్మాత ఏఎం రత్నం కుమారుడు జ్యోతి కృష్ణ దర్శకత్వంలో మిగతా సినిమా దర్శకత్వ బాధ్యతలు చేపట్టాడు. ఈ మూవీ నుండి పాటకు సంబంధించిన అప్డేట్ తో పాటు పవన్ కళ్యాణ్ కొత్త పోస్టర్ కూడా వచ్చేసింది. యోధుడి గెటప్ లో చలిమంట ముందు స్టైలిష్ గా కూర్చుని పవన్ నవ్వుతూ ఉన్నారు. ఈ పోస్టర్ అట్రాక్టివ్ గా ఉంది. ఇక ఈ చిత్రం ఈ ఏడాది మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన విడుదలవుతుందని ఈ పోస్టర్లో మరోసారి కన్ఫర్మ్ చేసింది మూవీ టీమ్.